ఎప్పుడూ నార్మల్ గా ఉంటే రొటీన్ గా ఉంటుంది అని మరీ ఎంత అబ్నార్మల్ గా ఉంటే మనిషే ఉండడు. జీవిత భాగస్వామి అంటే కేవలం జీవితాన్ని మాత్రమే పంచడం కాదు, ఇలా పోయిన జుట్టుని కూడా పంచాలి. ఏది లేనప్పుడు ఉన్నదాన్నే ఉన్నతంగా వాడుకోవడం అంటే ఇదేనేమో. చిర్రెత్తిస్తే మనుషులకే కాదు మూగజీవులకి కూడా కోపం రావడం సహజం. అయితే మనిషి అయితే నోరేసుకుని పడిపోతాడు, మరి మూగజీవులు ఏమీ చేయలేవుగా అనడానికేం లేదు. ఇక్కడ ఈ పక్షి తీటబాబుకి గట్టిగా ఇచ్చి పడేసింది. సింపుల్ గా పోరా పిల్ల ఫ్లవర్ అనేసింది. ఏందే నాయనకాల కూర్చుని వేషాలేస్తున్నావు, ఆగు చెప్తా, ఇది తీసుకో. ఏంటి సరిపోలేదా? పెడతా ఆగు పెద్ద ముద్ద. రేయ్ రేయ్, నువ్వు అసలు ఈ సాహసాలు చేయొచ్చారా? ఎద్దులా ఉన్నోడిని గెలుగుతున్నావు, ఆడి చెయ్యి చెంప మీదకి వచ్చేలోపు చార్మినార్లో ఉన్నోడు చండీగర్లో పడతావు, ఎందుకురా? స్ట్రీట్ ఫుడ్ అంటే ఇదివరకు ఎప్పుడో ఒకసారి తినేది, అదే ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఎల్లప్పుడూ అయిపోయింది. ఇంకా జనాల్ని ఆకర్షించడానికి ఆ బండోళ్ళు కూడా నానా రకాల అదో రకం వెరైటీలు చాలా చేస్తున్నారు. ఇదిగో ఇలాగా ప్లేట్ నిండా పిచ్చి పిచ్చిగా పోసేసిండు. మరి ఇదంతా తిన్నాక జర్ర అర్జెంట్ అయిపోవడమే, ఉరుకో ఉరికింకా. కబడ్డీ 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 మనతో మామూలు గుండతో కుమ్మి పాడేయడమే. జాగ్రత్తగా ఉండాలిరా అబ్బాయిలు, జర్రంత సంధించినా జాములైపోతాయి ఒక్కొక్కడికే. ఎందులో ఒక్కడ కూడా భయపడట్లా, మీకు రివర్స్ స్వింగ్ వేసి చూపిస్తాయి. ఇదేటి పిచ్చి మొహమ్మద్ ఇలా ఎగిరేస్తుంది? ఎవరున్నారు అక్కడ? మనము చూద్దాం. రే నా యాల్ది ఎవడ్రా నువ్వు నా అడ్డాలో? నన్ను రెచ్చగొట్టకు, నన్ను రెచ్చగొట్టకు రే. అసలు ఆ అద్దం అక్కడ పెట్టినోడు అనాలి. పెరుగుతున్న టెక్నాలజీ దృష్ట్యా నువ్వు ఏదైనా డైరెక్ట్ గా చూస్తేనే గాని డివైస్ లో చూసి ఎగ్జైట్ అయ్యావంటే తర్వాత రియాలిటీలోకి వచ్చి దేవుడా అనడం తప్ప ఏం చేయలేవు. మన కళ్ళే మనల్ని మోసం చేయడం అంటే ఇదే. అట్లీస్ట్ బయటకు వచ్చేప్పుడైనా నీ దూల మొత్తం ఇంట్లో పెట్టేసి రావాలి, నీతో పాటే జేబులో పెట్టేసుకొచ్చేస్తే ఇలానే ఉంటది. ఇంకా నయం షార్ట్ తోనే పోయింది. ఏంది భయ్యా, నువ్వు జర్నీ చేయాలి, దానికో బస్సు కావాలి, ఆ బస్సు నడవడానికి ఓ ఇంజిన్ కావాలి, అది ఏ ఇంజిన్ అయితే ఎవడికేంది, బండి నడుస్తుందా లేదా అన్నదే ముఖ్యం మిగిలి. అసలు ఆ థాట్ వచ్చింది చూడు, టాలెంట్ రా భయ్ టాలెంట్. ఇక్కడ ఈ పిల్ల అయితే మామూలు కాదు, పీక్స్ లెవెల్లో ఏడిపించడంలో PhD తీసుకుందని చెప్పాలి. కరెక్ట్ టైం చూసుకుని దెబ్బ కొట్టింది, పిల్లోడిని పిచ్చోడిని చేసింది. దా దా ఇప్పుడు వచ్చి తీసుకో, ఎలా వస్తావో నేను చూస్తా. హిహి. ఇందాక మనం కళ్ళని మోసం చేయడం గురించి మాట్లాడుకున్నాం, అయితే మోసం చేయడం కాదు, కళ్ళని కుళ్ళపొడి చేసింది ఈవిడ. Rule is rule, rule for all. అక్కడ పరిస్థితి ఏదైనా గాని నేను మాత్రం రూట్ మార్చను. రే రే రే, దాన్ని ఎందుకురా నువ్వు గెలికేది గౌరవ రాజా? నాకెందుకో వీడికి మూడిందనిపిస్తుంది. ఊరుకున్నంతసేపు ఏలు పెట్టి గెలికాడు, ఇప్పుడు ఇంకా ఊరుకోహో ఊరుకు. ఇలా కుదురుగా అస్సలు కూర్చోలేం. దాన్ని దడిపిద్దామని ఏనే దడుచుకున్నాడు తెంగరోడు. ఏ ఎల్లోస్, మీకు తిండి తినడమే రాదు. బిర్యానీ తినుడంటే ఎట్లా తినాలా? ఫుల్ అయిందని పొట్ట రియలైజ్ అయ్యేలోపే పట్టించి పారేయాలా? ఒరే అన్నా ఎవడన్నా నువ్వు? ఆ జుట్టేంది, ఆ స్టైల్ ఏంది, యమ డేంజర్ లా ఉన్నాడు బాబాయ్ మాత్రం. ఎవడైనా యాషాలేస్తే చేతిలో ఆయుధం అవసరంలా, నెత్తి మీద బొచ్చుతో నరాలు నరికేస్తాడు, మామూలుగా ఉండదు. అది లేదు ఇది లేదు అని ఏడుస్తూ కూర్చుంటే ఏది అవదు. బుర్ర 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 పెట్టాలరా బామ్మర్ది. షూ కావాలంటే డబ్బులే ఉండాలా ఏంటి? బుర్రని ఆగం చేసి పారేశాడు అంతే. ఏమి టైమింగ్ రా అబ్బాయి. చెఫ్ బాబుకి చెవులు మూసుకుపోయినాయి దెబ్బకి. పైగా చేసిన ఆగానికి మళ్ళీ దిక్కుమాలిన కవరింగ్ ఒకటే. ఒకటే ప్రిపరేషన్, ప్రాక్టీసు, టీం వర్క్ అనే పదాలు ఫెయిల్ అయినప్పుడే తెలుస్తాయి. మరి కరెక్ట్ టైం వచ్చేసరికి స్టెప్ మర్చిపోయారు. సింకు తప్పి శాండాలం అయింది. ముందే చూసుకోవాలి కదరా బాబు. బుర్ర పెట్టి మీ బుద్ధి బలం చూపెట్టండి రా అంటే ఈ వరుసకు వచ్చారా వారసుల్లారా. రే దేన్నైనా వాడుకోవాలరా, ఓనం చేయకూడదు. ఉన్నదే అంతంత మాత్రంగా అన్నప్పుడు కుదురుగా ఉండాలి. కుదురు తక్కువ వేషాలేసి ఇలా కుప్పకూలే పరిస్థితి తేకూడదు. నా ముందు ఏదున్నా పట్టించుకోను, తలెత్తుకుని దర్జాగా పోతుంటా. నన్ను ఎవడ్రా ఆపేది అంటే కొన్నిసార్లు పనవదు. మరి మనిషి అన్నాక కూసంత కళాపోషణ ఉండాలి భయ్యా. నా కళా నైపుణ్యం చూపెడతా చూడు.
वाह क्या सीन है।
ఎప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. నవ్వాడు కదా అని నమ్మితే నరాలు తెగేలా చేస్తారు. వీడియో మిమ్మల్ని పక్కాగా నవ్విస్తుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే జెన్యూన్ గా మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ లైక్ ఇంకా కామెంటే మిమ్మల్ని మరింత ఎంటర్టైన్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్. ఈ మసకరాజా 2.0 చూడండి. మరి కళ్ళు మసకబారిపోయిన కుర్రాడినా ఈ యాసాలు చూసిన వెనకాల ఆయన, ఆహా నీ పని ఎలా ఉందా చెప్తా ఆగరా సోకు సోదరా, రెచ్చిపోయి రచ్చకి తిరిగే లోపు రాడ్డు దిగింది. పాపం అయిన గుండు పగిలింది. వారమ్మో ఇదేంద్రిదో, దెబ్బకి దెమ్మ తిరిగి బుర్ర తెలిపెక్కిపోయే పంచాయతీ. దునియా మొత్తం స్మాష్. అవతలి వాళ్ళని వెర్రోళ్ళని చేయడం తప్పు, కానీ పోరంబోకుని ఎర్రోళ్ళని చేయడంలో అస్సలు తప్పు లేదు. కుర్రాడి దెబ్బకి మాయిదారోళ్ల మైండ్ బ్లాంక్. ఈడు అవతలి వాళ్ళని తెల్లమొహం వేపించి తెలివైనోణ్ణి అని సంబరపడిపోయే రకం. అయితే వాటి రియాక్షన్ పురుగులు పట్టిపోతారు రే. ఖాళీగున్న ప్రతి చోట ఫోటోషూట్లంటూ రోడ్డు మీదకెక్కేస్తే రాడ్డు దింపేటోళ్ళు కూడా ఉంటారు. మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడని ఎంతో కష్టపడి పక్కాగా ప్లాన్ వేసి ఇరుక్కుపోయిన కారుని బయటకు తీసుకురావడానికి ట్రై చేస్తూ యాక్సిలేటర్ ఇవ్వగానే అందరు సెలవు. ఉన్నదే పోయా ఉంచుకున్నదే పోయా పాపం. అంటే అది మామూలుగా అయితే లేపుకెళ్ళిపోద్ది, మరి ఈయన కేసులో రే రామ్ పెద్ద బెలూన్ తీసుకురా పో. ఎన్నో ఎన్నో పోటీలు చూసుంటారు, కోలాహలంగా మెస్మరైజ్ అయిపోయి ఉంటారు. అయితే మునుపెన్నడూ చూడని కని విని ఎరుగని క్రేజీ పోటీలు ఇవి. ఏ వైఫ్ అయితే ముందెళ్ళి హస్బెండ్ ఎత్తుకొచ్చి టార్గెట్ రీచ్ అవుద్దో ఆమె విన్నర్. నెవర్ బిఫోర్ గేమ్ కదా. దెబ్బకి దడిపించేశారు కదరా దుర్మార్గుల్లారా. ఏం పాపం చేశానురా నేను మీకు? మీ సరదాకి నాకు వణుకు పుట్టించారు. Luxury luxury luxury, I don't like it, I avoid, but luxury likes me.
I can't avoid. చుట్టూ తేటగాళ్ళుండి నెత్తి మీద దరిద్రం నడుస్తుంటే మన పరిస్థితి ఎలా ఉంటదనేది ఇక్కడ ఈ నల్ల టీషర్ట్ బాబు దారిద్ర్యాన్ని చూస్తే అర్థమవుద్ది. కుదురుగా పని చేసుకుంటున్నోడి మీద గుమ్మరిచ్చాడు. ఆ కోపంలో రేచిపోయి మనోడు బురదమయమయ్యాడు. ఒక్కడి తేట వల్ల మొత్తం రచ్చ రచ్చ. ముక్క మోత చెవిన పడగానే సర్రుమని ఇక్కడ ముసలి ఉరుక్కుంటూ వచ్చింది కదా. అయితే అసలు మ్యాటర్ ఇక్కడ చూడండి. అదే మాదిరిగా చిప్స్ ప్యాకెట్ సౌండ్ వినపడగానే ఎవరు ఉరుక్కుంటూ వస్తారు? వైఫ్ని ఎంత ధైర్యంగా హేళన చేసేశాడు. బుల్లోడికి గుండె ధైర్యం ఎక్కువే. ఆ అదృష్టం ఉండాలే గాని గుడ్డే ఆమ్లెట్ అయిపోదు. క్రీడల్లో అవతలి జట్టు వల్ల మనకి దెబ్బ తగలడం ఓకే, కానీ మన జట్టోడే మనకి మోత మోగించేస్తే అది కూడా ఇలా రుద్దుకోలేక చచ్చేంత తాగితే రసం కారిపోద్ది. ఒక్క షాటుతో కీపర్ బాబు కెవ్వుమనిపించాడు. టెక్నిక్ ముఖ్యం దేనికైనా. బుర్ర వాడకుండా గుడ్డిగా చేసుకుంటూ పోతే పనవదు. మన బుద్ధి ఉపయోగించి చూసేవాడి బుర్ర పోయేలా చేయాలి. ఒక్క డ్రమ్ము తీసుకెళ్లడమే కష్టమైనట్టు అంకుల్ ఫీల్ అయితే ఆయన్ని కూల్ గా కూర్చోబెట్టి మొత్తం ఆయన మీదే సర్దేస్తూ కళ్ళు తేలేసేలా చేసింది పిల్ల మాత్రం క్రేజీ. ఆయన బాడీ మొత్తాన్ని కవర్ చేసేసింది, ఆఖరికి హెడ్ను కూడా. బుర్ర పోయి ఉంటది బాబాయికి లోపల. దిమ్మ తిరిగిపోయే దిమాకిని ఎప్పుడైనా చూసారా? ఎంత ఊపినా ఎంత చూసినా పొరపాటున కూడా బాల్ బ్యాట్కి తగలట్లా. అవతలి వ్యక్తికి చూసి చూసి చిరాకు రావాలి గాని బాల్ మాత్రం రాదు. అంతమంది అక్కడ కర్రలు పట్టుకుని భయం భయంగా దూరంగా నుంచుంటే పెద్ద మగోడు పొలోమని లోపలికి పోయాడు. వెళ్ళిన స్పీడ్ కంటే 100x తో బయటకు వచ్చాడు. అందుకే ఎప్పుడైనా తొత్తర ఉండకూడదు, దానికి సంబంధించిన వాళ్ళు వచ్చే వరకు ఆగాలి. బుర్రని ఎరుపెక్కించే ఎర్రకారుని మొత్తానికి ఇక్కడ చూడండి ఏం చేశాడో ఎలా చేశాడో గానీ ఫైనల్ గా బండిని బొందబెట్టాడు. అంత చేశాక కూడా వదలడం లేదు. అంతు చూడందే అంతం లేదు. నిజం చెప్తున్నా, ఎన్నో స్టెప్పులు చూసా గానీ ఇటువంటి ఫ్రీజ్ స్టెప్పులతో ఫ్రీజ్ చేయించేసే ఓ రేంజ్ స్టెప్పులు చూడడం మాత్రం మొదటిసారి బాబాయ్. ఎర్రగా తీసేశారంటే మీకు తిరిగేలేదు పోండి. ఏదైనా గానీ సాధారణంగా అందరిలాగా చేస్తే ఏమొస్తుందిరా కిక్కు? అసాధ్యంగా ఆగమయ్యేలా చేస్తేనే వస్తుంది కిక్కు. ఉన్న పనిముట్టుని ఉన్నట్టే వాడుకుంటే మన గొప్పే ఉంది. ఇలా బుర్ర బ్లాస్ట్ అయ్యేలా చేస్తేనే అసలైన గొప్ప. ఏం సెట్టింగ్లే గురు. కుదురుగుంటే అసలు ఫ్రెండ్స్ ఎందుకు అవుతారు? ఫ్రెండ్స్ ఉంటే అసలు ఏదైనా కుదురుగా ఎందుకు ఉంటది? చక్కగా రెడీ అయ్యి సిగ్గుపడుతూ పెళ్లి కుమార్తె కోసం వెయిట్ చేస్తున్నోడికి తల తిమ్మిరెక్కే షాకు. దెబ్బకి దిమ్మ డిమ్ అయిపోయింది కుర్రోడికి. ఈ ప్రపంచంలోనే ఫస్ట్ రొమాంటిక్ యాక్సిడెంట్ ని ఇక్కడ చూడండి. మరి రెండు లారీ డ్రైవర్లిద్దరూ కమ్మగా నిద్రపోతున్నారో ఏమో గాని నత్త నిదానంగా దెబ్బ తాకకుండా తల తాకించుకున్నారు. A sweet dash. అనుకోకుండా జరిగే కొన్ని అవాకయ్యేలా చేస్తాయి, సింపుల్ గా అరిపించేస్తాయి. ఇక్కడ గోలగోల కింద జోరు మీద ఉన్న వీళ్ళకి ఒక్కసారిగా గొంతు నొక్కేసిన పరిస్థితి. ఆ కింద ఉన్నోళ్ళకి ఓ 5 సెకండ్లు అసలు ఏమైందో అర్థమై ఉండదు.